నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిగా, అదేవిధంగా పార్టీని అభిమానించేటువంటి వ్యక్తిగా నేను ఎప్పుడైనా సరే తెలుగుదేశం వల్లైనా జనసేన వల్లైనా ఏ పోస్టులు పెట్టినా మా అన్నకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా కూడా నేనైతే ఖచ్చితంగా వాళ్ళను ఖండిస్తానే ఉంటానని మీకు అందరికీ తెలుసు. అదే కోణంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అన్న మీద, మా అన్న మీద ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. అది తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కలిసి చేశారా ఎట్ట చేశారో నాకైతే తెలీదు. చేసినారు కాబట్టి నేను దాన్ని వివరించే ప్రయత్నంలో నేను ఎప్పుడు ముందుంటాను కాబట్టి మా ycp పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా నేను ఇదే తెలియజేస్తా ఉంటాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని షేర్ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇక వీడియో లేక పదాం. ఏంది కథ, ఏంది మెహర్బానీ ఏంది అనేది ఒకసారి చిన్న విశ్లేషణ అయితే చేద్దాము. ఏందిరా ఇదంటే ఇంటర్నేషనల్ టైలర్స్ డే శుభాకాంక్షలు అంటయా. సరే, ఇంటర్నేషనల్ టైలర్స్ డే శుభాకాంక్షలే. ఏడ కుట్టు మిషన్ పెట్టినారు, ఏడ కత్తులు పెట్టినారు, ఏడ గొడ్డలు పెట్టినారు, ఏమిటిది కథ అనేది కూడా చూద్దాం మనం. ఎందుకంటే మనం అన్నకు ఏ కష్టం వచ్చినా కూడా మనం ముందుంటాం, మనం ముందుండే వ్యక్తులం కాబట్టి మనమైతే ఖచ్చితంగా వివరం అయితే చేయాలి. ఇదే చూసుకుంటే ఈ సందర్భంగా బాబాయ్ గొడ్డల పోటుకి కుట్లు వేసిన వారికి శుభాకాంక్ష. ఏంది ఇది? అవును బా, వేసాము కుట్లు, ఏమైంది, ఏం పెరిగినారు? ఈ 4 సంవత్సరాలు చెప్పినాం మేము అధికారంలోకి వచ్చానే ఎవడైతే బాబాయిని గొడ్డల పోటు వేసాడో వాడిని ఖచ్చితంగా పట్టుకొని లోపలేస్తామని అయితే చెప్పినాము. బెయిలా ఏం పెరుగుతారు అంటలే, ఏమి మేము అధికారంలో ఉన్నామయ్యా, మీరేంది పెరిగేది మమ్మల్ని అని తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా కోడికత్తి గీకుడికి కుట్లేసిన వారికి మా శుభాకాంక్షలు. ఏమిటిదియా ఈ పోస్టులు, ఏమిటిది కథ ఏంది? వేసినాము మేము ముఖ్యమంత్రి కావాలని ఎన్నో ప్రయత్నాలు చేసినాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా 175కు 175 నియోజకవర్గాల్లో మా యొక్క ycp జెండా ఎగరేస్తామని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. అంటే మీరు అనొచ్చు, ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డి అన్న ఈ యొక్క బాబాయిని చంపినోడిని, బాబాయిని ఏట్లేసినోడిని ఎందుకైతే ఇన్ని రోజులు జైల్లో పెట్టలేదని. 2024వ సంవత్సరంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము, బాబాయిని ఏట్లేసినోడిని ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటాము 2024లో గెలిచిన తర్వాత అని తెలియజేసుకుంటూ, మీరు ఇట్లాంటి పోస్టులు ఎన్ని పెట్టినా సరే నేను మా జగనన్నకు అండగా ఉంటాను, నేను నిలబడతాను, నేను 175 సీట్లు గెలిచేదాకా నా ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటూ నమస్కారం.